చిన్నారులకు పండుగల ప్రాధాన్యత, వాటి సంప్రదాయాలను తెలియజేయాలన్న ఉద్దేశంతో విద్యా సంస్థల్లో ముందస్తు వేడుకలు నిర్వహించడం అభినందనీయమంటూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి, వైస్ చైర్మన్ సుధీర్ రెడ్డిలు తెలిపారు. కడప నగరం ఐటీఐ సర్కిల్ వద్ద గల సాయిబాబా విద్యా సంస్థల్లో ముందస్తు సంక్రాంతి వేడుకలు ప్రదర్శించిన నృత్యాలను ప్రతి ఒక్కరిని అలరించాయి. అనంతరం ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు. తెలుగువారు ఘనంగా నిర్వహించుకునే పండుగల్లో సంక్రాంతి పండుగకు విశిష్ట స్థానం ఉందని చెప్పారు. భోగి, మకర సంక్రాంతి, కనుమ పేర్లతోని 3 రోజుల పాటు అత్యంత వేడుకగా పండుగను నిర్వహించుకుంటారని తెలిపారు. ఈ విషయాన్ని విద్యార్థులు వివరించిన తీరు ప్రశంసనీయమని తెలిపారు. ఆయన చిన్నారులను అభినందించి ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులకు ముందస్తు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల డైరెక్టర్ సుధీర్ కుమార్ రెడ్డి, కార్పొరేటర్ శ్రీదేవి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికి కూడా తల్లిదండ్రులకు, ప్రజలకు, ఉపాధ్యాయులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ వేడుకలు అనేటివి ఎందుకు జరుపుతున్నామంటే, అసలు సంక్రాంతి కానీ, క్రిస్మస్ కానీ, తర్వాత రంజాన్ కానీ వివిధ మతస్థులు అందరూ కూడా జరుపుకునేటటువంటి పండుగలు ఏ విధంగా ఉంటాయనేటటువంటి పండుగల ఔన్నత్యాన్ని గురించి తెలుసుకునే దానికి విద్యార్థులకు అందరికీ ఈ పండుగలను చూపించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా విద్యా సంస్థల్లో గంగిరెద్దుల ఆటలు అయితేనేమి, సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, ఇవన్నీ కూడా పిల్లలు ఎంతో సంతోషంతో తిలకించడం జరిగింది. పల్లెల్లో ఈ సంక్రాంతికి కొత్త పంటలు ఇంటికి రావడం, గోవులన్నిటిని కూడా పూజించడం చాలా బాగా పల్లెల్లో, అన్ని పల్లెల్లో కూడా చాలా బాగా సంక్రాంతి వేడుకలు రైతులందరూ కూడా జరుపుకుంటారు. కాబట్టి రైతులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, బాగా మంచి పంటలన్నీ పండించుకోవాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఓకేనా? Today we are very happy to celebrate pre Sankranti celebrations in Saibaba High School. Today all students have participated in dances and Bhogi Mantalu also we are going to that Bhogi fire. We are make sure all children in our generation, next generation are knowing our traditions of all religions. Thank you so much. I wish all my parents, I wish you happy Sankranti. Thank you.